Welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఇప్పుడు మన దగ్గరికి Swift Dzire vxi వచ్చిందండి. Petrol version, single owner వాడారు. కార్ అయితే చాలా నీట్గా వాడారు. కలర్ కూడా చాలా బాగుందండి, చాక్లెట్ కలర్ చాలా బాగుంది. రైట్ రౌండ్ చూడొచ్చు మీరు, ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. చాలా బాగుంది కార్, మామూలుగా లేదు. A P thirty one C W five six double eight అండి. నెంబర్ కూడా చాలా బాగుందండి. కార్ అంతా బాగుంది, నెంబర్ బాగుందండి. మీకు టోటల్ కూడా నైన్ వస్తుంది. రేజింగ్ కూడా five five six double eight number బాగుందండి. చాక్లెట్ కలర్ కార్ అయితే చాలా బాగుంది. విఎక్స్ఐ చాలా బాగుంటుందండి, మైలేజ్ కూడా బాగా వస్తుంది మీకు. కారు వాడినైనా అయితే చాలా నీట్గా వాడారు. కారు అయితే చాలా బాగుంది. మన దగ్గర ఏ కారు అయినా ఇలాగ ఉంటుంది, క్వాలిటీగానే ఉంటుంది. చూడొచ్చు మీరు, రైట్ రౌండ్ చూపిస్తున్నాను చూడండి. కారు రీడింగ్ కూడా ఒరిజినలేనండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, మీకు చూపిస్తాను మీ దగ్గరకు వస్తే. మన దగ్గర అన్ని పక్కాగా ఒరిజినాలిటీగా ఉంటాయి. రికార్డుతో మొత్తం రికార్డు అన్నీ కూడా పక్కాగా ఒరిజినాలిటీగా ఉంటాయి. మీరు డౌట్ పడక్కర్లేదు, హ్యాపీగా వచ్చి కొనుక్కొని పట్టుకెళ్ళచ్చు. ఎంత లాంగ్ నుంచి అయినా రావచ్చు కారు అయితే. చూస్తున్నారు కదండి, అక్కడ చిన్న క్రాచెస్ కానీ లేదండి. బాగుంది కారు అయితే చాలా బాగుంది. చూసారు కదండి, చాలా బాగుంది. స్విఫ్ట్ విఎక్స్ఐకి వచ్చి అన్ని ఆప్షన్స్ ఉంటాయి. కారు అయితే చాలా బాగుంది, మామూలుగా లేదు. అలాగే రైట్ రౌండ్ చూసారు కదా, టైర్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. టైర్స్ కూడా మీకు చూపిస్తాను. టైర్స్ కూడా కొత్త టైర్స్ వేయించారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, టైర్స్ కూడా కొత్త టైర్స్ అండి ఇవి. నాలుగు కొత్త టైర్సే. డిక్కీలో స్టెప్ని టైర్ కూడా చాలా బాగుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ కారుకున్న టైర్స్ చూడండి, కొత్త టైర్స్ నాలుగును. మీరు అలా పట్టుకెళ్ళి తిప్పుకొచ్చండి. మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు, జీరో మెయింటెనెన్స్, ఫుల్ క్వాలిటీగా ఉంది వెహికల్ అయితే. ఏసీ మొత్తం అన్నీ కూడా ఎవ్రీథింగ్ అంతా కూడా కార్ అంతా full condition, hundred percent condition ఉంది కారు. మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుందండి కారు. చాలా బాగా మెయింటెనెన్స్ చేశారు. తర్వాత బాగా మెయింటెనెన్స్ చేసిన కార్లు తెస్తాం మనం. ఎంప్లాయీ వాడిని మెయింటెనెన్స్ చేసిన సింగిల్ ఓనరే తెస్తాము. చూసారు కదండి, లెఫ్ట్ సైడ్ టైర్స్ కూడా చూడండి, రైట్ సైడ్ టైర్స్ చూసారు కదా మీరు. చూడండి, నాలుగు టైర్స్ చూపించాను. కారు అయితే ఫుల్ క్వాలిటీగా ఉంది, చాలా బాగుందండి కారు ఇప్పుడు. అలాగే రైట్ రౌండ్ చూపించాను, టైర్స్ చూపించాను. ఇప్పుడు ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. ఇంటీరియర్కి వెళ్ళే ముందు మన దగ్గర ఉన్న కార్లు కూడా మీకు చెప్తాను. నా దగ్గర ఉన్న వ్యాగన్ఆర్లు ఉన్నాయండి. రెడ్ కలర్ ఒకటి ఉంది, Two thousand fourteen model car అయితే యాభై వేలే తిరిగింది. అలాగే బ్లూ కలర్ ఉందండి, టూ థౌజండ్ థర్టీన్ రిజిస్ట్రేషను, అది కూడా తక్కువ తిరిగింది, అరవై తొమ్మిది వేలు తిరిగింది. ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్కి ఇస్తాను, రండి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఉందండి, two thousand eighteen model registration, reading వచ్చి యాభై మూడు వేలు తిరిగింది. అలాగే కార్లు అన్నీ చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven triple six five. అలాగే ఇప్పుడు ఇంటీరియర్కి వెళ్దాం, ఇంటీరియర్ చూద్దాం. అలాగే లేటెస్ట్ వెర్షన్ వ్యాగనార్ కూడా ఉంది, పెడతాను. Two thousand eighteen latest version అండి, టైప్ ఫోర్ రిజిస్ట్రేషన్ ఫోర్ మోడల్లో పెడతాను మీకు వీడియో, అది కూడా చూద్దాం. ఇప్పుడు ఇంటీరియర్ చూద్దాం. ఇప్పుడు ఇంటీరియర్ కూడా చూద్దామండి. చాలా బాగుంది ఇంటీరియర్ అయితే, బీజన్ బ్లాక్ కాంబినేషన్ వచ్చింది. విఎక్స్ఐకి ఇంటీరియర్ చాలా బాగా ఇస్తాడు. Audio system, company audio player, aux cable, pen drive, C D అన్నీ ఉంటాయండి. మీకు చాలా బాగుంది కార్ అయితే. ఇంటీరియర్ ఏంటి ఎక్స్టీరియర్ ఏంటి మామూలుగా లేదు, చూడొచ్చు మీరు. సీట్ కవర్స్ కూడా లెదర్ టైప్ అండి ఇవి, అందుకే డల్గా ఉంటాయి. చాలా బాగుంది, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అనమాట. సీట్ కవర్స్ అయ్యి బాగుంది కార్ అయితే చాలా బాగుంది. లాంగ్ జర్నీకి, లోకల్లో తిరగడానికి అన్ని విధాలుగా బాగుంటది. పెట్రోల్ వెర్షన్ కార్ కదా, పెద్ద నలగలేదు, చాలా నీట్ గా వాడారు కార్ అయితే. కొత్త కారులా ఉంది కార్ అయితే, మామూలుగా లేదు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేశారు, ఎందుకంటే ఎంప్లాయ్ వాడిన కారు కదండి. మన దగ్గర ఇలాంటి కార్లే ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ సీట్లు అవి చూడండి చాలా బాగున్నాయి. సీట్ కవర్లు అవి బాగున్నాయి, ఇంటీరియర్ అంతా బాగుంది, ఎక్స్టీరియర్ బాగుంది, టైర్లు కూడా కొత్త టైర్లు, మెయింటెనెన్స్ ఏమి లేదండి, కారు సూపర్ ఉంది. అలాగే ఫ్రెండ్స్ నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి, సైడ్ లాక్స్ ఉంటుంది, రిమోట్ లాకింగ్, నాలుగు పవర్ విండోస్, సైడ్ మిర్రర్స్ కూడా ఆటోమేటిక్గా మనం లోపల నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే లోపలికి బయటికి ఫోల్డ్ అవుతాయి మిర్రర్స్. ఫోగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయండి దీనికి, ఫోగ్ ల్యాంప్స్ ఉంటాయి, అడ్జస్టబుల్ స్టీరింగ్ ఉంటుంది, విఎక్స్ఐ కింద ఆప్షన్స్ ఉంటాయి. అలాగే రీడింగ్ వచ్చి ఒక లక్ష ఐదు వేలు తిరిగిందండి. లక్ష ఐదు వేలకి ఏం అవ్వదు ఇంజిన్, ఇది మూడు లక్షల వరకు తిరుగుతుంది ఇంజిన్. పెట్రోల్ వెర్షన్ కదా, నీట్గానే ఉంటుంది, ఇంజిన్ ఏం పాడవలేదు, చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశారు. లక్ష కిలోమీటర్లు తిరిగినా మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, పర్వాలేదు. డిజైర్ ఏం అయిపో అయిపోదు లక్ష కిలోమీటర్లకి, హ్యాపీగా పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు మీకు. ఓకే ఫ్రెండ్స్, బాగుందండి ఇంజిన్ బాగుంది, కార్ అంతా ఇంటీరియర్ అయ్యి బాగున్నాయి. ఇప్పుడు ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తాను మీకు, డిక్కీ ప్లేస్ అదిని. మన దగ్గర ఏ కార్ అయినా ఫుల్ క్వాలిటీగానే ఉంటుంది. సో ఇప్పుడు ఇంజిన్ సైడ్ కూడా చూద్దామండి, చాలా బాగుంది ఇంజిన్ కూడా క్వాలిటీగా ఉంది, ఎక్కడ చిన్న లీక్ కానీ ఏమీ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన స్టిక్కర్లు కూడా అలాగ ఉన్నాయి, ఒరిజినాలిటీగా ఉందండి కార్ అయితే, చాలా ఒరిజినాలిటీగా ఉంది. ఇంజిన్ అయితే మామూలుగా లేదు, క్వాలిటీ వెహికల్ ఇది. పెట్రోల్ వెర్షన్ కదండి, మెయింటెనెన్స్ సింపుల్గా ఉంటుంది, మైలేజ్ బాగా వస్తుంది, చాలా బాగుంది కార్ అయితే. ఓకే ఫ్రెండ్స్, డిక్కీ ప్లేస్ కూడా చూద్దాం. ఇంకోటి డిక్కీ ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది, గూడ్స్ ప్లేస్ డిజైర్కి.
తర్వాత స్టెప్ని టైర్ కూడా ఇదిగోండి, చూసారు కదా, బాగుంది, అన్నీ బాగున్నాయి, కిట్టు అన్నీ బాగానే ఉన్నాయి, ఒరిజినాలిటీగా ఉంది కార్ అయితే. డిక్కీ ప్లేస్ అన్నీ బాగున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, కార్ అంతా పర్టికులర్గా చూపించాను మీకు. దీని డీటెయిల్స్ కూడా చెప్తాను ఇప్పుడు, చూద్దాం. చూసారు కదండి, కార్ అంతా చూపించాను, చాలా క్వాలిటీగా ఉంది. Swift Dzire V X I petrol version అండి. రీడింగ్ వచ్చి ఒక లక్ష ఐదు వేలు తిరిగింది. అలాగే ఈ కార్ ప్రైస్ వచ్చి కేవలం నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నాను, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. కార్ అయితే చాలా బాగుంది. ఈ కారు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven three six five. అలాగే మన అడ్రస్ వచ్చి ఏపీ కాకినాడ మాదాపట్నం అగ్రహారం శివాలయం దగ్గర అండి. మీరు ఏపీలో ఎక్కడి నుంచైనా రావచ్చు. రిజిస్ట్రేషన్ కూడా మన దగ్గరే ఫ్రీగా చేస్తున్నాం, ఇక్కడే రిజిస్ట్రేషన్ అయిపోద్ది. రికార్డ్ అంతా పక్కాగా ఒరిజినాలిటీగా ఉంటుంది. మన దగ్గర కార్లు ఏమీ డౌట్ పడక్కర్లేదు, హ్యాపీగా కొని పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు. మీరు ఎంత లాంగ్ నుంచి అయినా రావచ్చు, తిరుపతి, విజయవాడ, కడప, వైజాగ్, ఎంత లాంగ్ నుంచి అయినా రావచ్చు. ప్రాసెస్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టి ప్రతి కారు కూడా పది మందికి వెళ్తుంది. దానివల్ల ఎవరికైనా కారు కొనుక్కోవాలనుకుంటే చూసుకుంటారు. మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.